భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నడిపించాలి ప్రజలకు ఇబ్బంది కలగకుండా బస్సులను వెంటనే నడిపించాలి, ప్రజలకు ఇబ్బంది కలగకుండా బస్సులను వెంటనే.
ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
భారత్ మాతా కీ.
ఈరోజు కొల్లాపూర్ ప్రాంతంలో ఈరోజు కాంగ్రెస్ పాలన ఎట్లా ఉందంటే, ఈరోజు జూపల్లి కృష్ణారావు గారికి తెలియజేయడం ఏమనంటే, జూపల్లి కృష్ణన్న, నీవు మహబూబ్ నగర్లో మీటింగ్ పెట్టుకోవడానికి కొల్లాపూర్ ప్రజలకు ఏం సంబంధం? కొల్లాపూర్ ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? కొల్లాపూర్లో కొల్లాపూర్ బస్ డిపోకి సంబంధించినటువంటి అన్ని బస్సులను తీసుకుపోయి మహబూబ్నగర్లో మీటింగ్ పెడుతున్నావు. అంటే కొల్లాపూర్ ప్రజలను, అంటే కొల్లాపూర్ ప్రజల అవసరాలు మీరు తీర్చారా? అంటే కొల్లాపూర్ ప్రజలు మీకు అవసరం లేదా? కొల్లాపూర్ ప్రజల ఇబ్బందులు మీకు అంటే నుంచి వనపర్తికి పోయే బస్సులో కానీ, కొల్లాపూర్ నుంచి పెబ్బేరు పోయే బస్సులో కానీ ఎంతో మంది విద్యార్థులు చదువుకోవడానికి పోతున్నారు. అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వంలో చదువుకోవడానికి ఎంతో మంది అంటే ఇబ్బంది పడాలని అంటే చదువు చెందుతున్నారు, ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. బస్సులన్నీ తీసుకుపోయి మామనార్లో మీటింగ్ పెడుతున్నావు. కనీసం ఏ ఏ గవర్నమెంట్ వాళ్ళైనా కూడా కొన్ని బస్సులను తీసుకుపోయి కొన్ని బస్సులు నడిపేవాళ్ళు. కానీ నీ హాయంలో బస్సులు మొత్తం కొల్లాపూర్ డిపో డిపో ఖాళీ చేసి కొల్ల మహబూబ్నగర్ తీసుకుపోతున్నావు. అంటే కొల్లాపూర్లో విద్యార్థులు కానీ, బీద వాళ్ళు కానీ, రైతులు కానీ, ఇప్పుడు రైతులకు పని పని మొత్తం జరుగుతుంది. రైతులు బస్సులో బస్సులో పల్లెటూరు నుంచి కొల్లాపూర్ రావాలి, కొల్లాపూర్ నుంచి పల్లెటూరుకు రైతులు పోవాలి. అంటే రైతులను అవమానపరుస్తున్నావు, విద్యార్థులను అవమానపరుస్తున్నావు. ఈనాడు కొల్లాపూర్ ప్రాంతంలో ఏ వ్యవస్థ సరిగా ఉంది? ఏ వ్యవస్థ అంటే మెయిన్గా విద్యా వ్యవస్థ సరిగా లేదు, వైద్య వ్యవస్థ. కొల్లాపూర్లో వైద్య వ్యవస్థ ఎట్లా అధ్వానం తయారైందంటే, జూపల్లి కృష్ణారావు కాంగ్రెస్ గవర్నమెంట్ వారంలో ఒక్క రోజు ఒక్క రోజు డెలివరీ చేసుకోవాలంట. అంటే మంగళవారము బుధవారము వాళ్ళు డేట్ డిక్లేర్ చేస్తారంట. కొల్లాపూర్లో కొల్లాపూర్ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏ మహిళ ఏ మహిళ సరే డెలివరీ చేయాలంటే జూపల్లి కృష్ణారావు గారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక ఒక డేటు ఒక వారం చెప్తారంట. అంటే మంగళవారము బుధవారం చెప్తారంట. ఆ డేటు రోజే వాళ్ళు ఆపరేషన్ చేస్తారంట. ఇది కొల్లాపూర్ వ్యవస్థ, కొల్లాపూర్ దిక్కుమాల వ్యవస్థ. దీనికి కొల్లాపూర్లో ఒక మంత్రి, దీనికి ఒక వ్యవస్థ. ఇంకోటి ఏంటంటే మెయిన్గా కొల్లాపూర్లో విద్యా వ్యవస్థ బాగలేదు, వైద్య వ్యవస్థ బాగలేదు. వైద్య వ్యవస్థ అంటే కొల్లాపూర్లో హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో దెబ్బ తగిలితే ఐడిని మాత్రమే హాస్పిటల్ వేస్తున్నారు. ఏమింతైనా కొల్లాపూర్ ఏమైనా కూడా మహబూబ్నగర్ రాస్తున్నారు, నార్కల్ రాస్తున్నారు, హైదరాబాద్ రాస్తున్నారు. ఇది వైద్య వ్యవస్థ. సిగ్గుపడాలి జూపల్లి కృష్ణారావు గారు, సిగ్గుపడాలి. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు తెలియజేస్తున్నారు. దీనికి మళ్ళీ నేను ప్రెస్ మీట్ పెట్టేదానికి, నేను చెప్పేదానికి మళ్ళీ రివర్స్ కౌంటర్. నేను చెప్పే దాంట్లో నిజం ఉందా అబద్ధం ఉందా తర్వాత మాట్లాడండి. జూపల్లి కృష్ణారావు గారు తెలియజేయడం ఏమంటే, నిజంగా మీరు నిజంగా మీరు పరిపాలన కొల్లాపూర్లో పరిపాలన చేయాలనుకుంటే గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ను, వైద్య వ్యవస్థను మంచిగా చేయండి. అదేవిధంగా విద్యా వ్యవస్థను మంచిగా చేయండి. విద్యార్థులకు ఈరోజు విద్యార్థులు కాలేజీలకు పోవాలంటే ఎంతో ఇబ్బంది పడుతున్నారు. విద్యార్థులు కాలేజీలు కూడా ఈరోజు బంద్ చేస్తున్నారు. నీ వల్ల వైద్యం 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 ఎవరికి అందుతుంది? ఒక ఒక మనిషి పిల్లలు కనాలంటే పిల్లలు కనాలంటే నువ్వు డిసైడ్ చేస్తావా? అంటే మంగళవారం బుధవారం రోజు ఆపరేషన్ చేస్తావా? నువ్వు డిసైడ్ చేసేది? కొల్లాపూర్ కొల్లాపూర్ ప్రాంతంలో ఒక ఆడ మనిషి డెలివరీ కావాలంటే మీరు డిసైడ్ చేస్తారా? పలానా రోజు డెలివరీ కావాలని ఇంత ఒక రాష్ట్రానికి మంత్రివి కొల్లాపూర్లో ఒక డాక్టర్ పెట్టలేకపోయినావు. ఇది నీ సాధారణతనం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కొల్లాపూర్లో గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ల వ్యవస్థను అంతా మంచిగా చేసి మీరు పరిపాలన చేయాలని మేము ఈ సందర్భంగా కొల్లాపూర్ భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. భారత్ మాతాకి.